పేరు మీ పేరు?
నా పేరు నాగయ్య,
ఏ ఊరు?
సల్కరిపేట.
మీకు ఏం ప్రాబ్లం ఉండే ఇంత ముందుకు?
నాకు కాలు దగ్గర రాకుండా బిడ్డ, ఇట్లా కాలు ఇట్లా పంగడించుకొని తినేది. ఇప్పుడు దగ్గర వస్తుండే, సకల ముక్కలం పెట్టుకుంటున్నా.
తింటున్నాడు.
దొడ్డి పోయి కూర్చోవాలంటే తంగేడు చెట్టు పట్టుకునేది. ఆ చెట్టు పట్టుకోకుండా మంచిగా ప్రశాంతంగా ఎప్పటిలాగా చిన్నప్పటిలాగా కూర్చుంటున్నా.
ఇప్పుడు కాలు దగ్గర పెట్టుకొని వస్తున్నాయా?
ఇప్పుడు ఎందుకు ఇట్లా కూర్చుంటా ఇప్పుడు షాపు.
ఇంత ముందుకు?
ఇంతకుముందు
ఇంతకుముందు ఇట్లా ఇట్లా కూర్చుంటుండే, ఇట్లా కూర్చునేది పంగటించుకొని.
పంగటించుకొని కూర్చునేది.
ఇట్లా కూర్చొని
ఇబ్బంది ఉండేది ఇంతకుముందు, చాలా ఇబ్బంది ఉండేది.
ఇబ్బంది ఉండే. ఇంకా మళ్ళీ నాకు పీట ముందర పెట్టేది, ఒకటి తిననికే కూర్చునికి ఒకటి, తిననికి ఒకటి ఉండే.
ఆ,
అన్నం తినేటప్పుడు ఆ పీట పెట్టుకొని తింటుండ్రి.
పీట ముందర ఒకటి కూర్చోనికే పెట్టుకొని తింటుంటే.
ఆ.
ఇప్పుడు
ఇప్పుడు బాత్రూమ్ పోనీకే ఇట్లా మొత్తం మంచిగా ఉందా సార్?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది ఇప్పుడు బాత్రూమ్
హ్యాపీగా కాళ్ళు మలుతున్నాయి ఇట్లా.
ఇప్పుడు ఇట్లా సకల ముక్కలు పెట్టుకుంటున్నారా అయితే మీరు?
మంచిగా మలుతున్నాయి. ఇట్లా పెట్టుకుంటున్నా ఇంకా
పెట్టుకుంటున్నాడు.
అన్నం మీరు ఒకరు డైరెక్ట్ తల తీసుకొని తింటున్నారు.
డైరెక్ట్ తల తీసుకుని తింటా నేను కిందనే. నాకు
మరి ఎట్లా ఇవి వాడతారా ఇంకా?
వాడాలి.
వాడతా, ఇంకా వాడతా, ఆడతా.
ఇవి ఎన్ని రోజులు వాడితే నీకు మంచిగా అనిపించింది సార్?
మూడు నాకు ఇది 8 నెలలకే అయింది.
8 దినాలకే మంచిగా అనిపించింది సార్.
8 నెలలకే మంచిగా
ఇంకా ఇవి వాడతారా సార్? కంటిన్యూ చేస్తారా?
ఆడతా, ఇంకా 3 నెలల వరకు ఆడతా.
Okay sir.
Okay.
అవతల దేవుని దైవాశీత కానీ 3 నెలల వరకు కంప్లీట్గా ఆడతా.
నీకైతే మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
మరి మీరు వేరే వాళ్ళకి చెప్తారా సార్ ఇది?
చెప్తూనే ఉండా, ఎవడు కలిస్తే వాళ్ళకి చెప్తున్నాడా. నా తీరుగా నాది ఈ మందులు కావాలంటే మన ఒక ఆడి మనిషి వచ్చి ఇంత పెట్టు బావ అంటే పెడితే రుద్దుకున్నది.
పెట్టే రుద్దుకున్నది.
మా మరదలు కూడా మంగనూరు రుద్దుకొని మళ్ళీ కావాలంటే నా కొడుకు వచ్చాడు
ఇచ్చేచ్చాడు.
అవునా?
ఈ మందు.